Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయనిచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప కనికర వాత్సల్యత మనతో ఉండలాగున ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం సజీవ లెక్కలో ఉంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఈ యొక్క ఉదయకాల సమయాన్ని ఇచ్చారు తండ్రి. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతా ఆయన తండ్రి మీ యొక్క రెక్కల చాటున భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించండి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా నాయన మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవడానికి మీ కృప మాకు అనుగ్రహించండి. మీ కృప మాకు అనుగ్రహిస్తున్నందుకే మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన, మీ కృప మాకు దయచేతండి. మీ కృప మాకు అనుగ్రహిస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. తండ్రి, ఎంతమంది బిడ్డలు ప్రార్థన సమయంలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, సహాయం దయచేయండి. ఎవరైతే ప్రార్థన అవసరం కోరి ఉన్నారో వాళ్ళందరినీ నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం అండి. ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అనారోగ్య పరిస్థితి కావచ్చు, అప్పుల బాధ కావచ్చు నాయన తండ్రి, ఎలాంటి పరిస్థితి అయినా కూడా తండ్రి మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. వాళ్ళ యొక్క మొర ఆలకించి విడుదల దయచేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాం తండ్రి. రావాల్సిన ఆశీర్వాదాలు తండ్రి నిండుగా మెండుగా దయచేయండి. దయచేస్తున్నాను, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన తండ్రి చదువుకుంటున్న బిడ్డలు నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. బాగా చదువుకొని ఉన్నతమైన స్థితికి వచ్చి మీకు మళ్ళీ మహిమపరిచి ఘనపరిచే భాగ్యం నుండి. అదేవిధంగా తండ్రి ఎంతమంది బిడ్డలు ఉద్యోగం కోసం చూస్తున్నారో తండ్రి, ప్రమోషన్స్ కోసం చూస్తున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి నాయన తండ్రి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు తండ్రి వివాహం కోసం చూస్తున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. అయ్యా మంచి జీవిత భాగస్వామి దొరికి తండ్రి మిమ్మల్ని మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి నాయన తండ్రి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు వివాహమై బిడ్డలు లేక ఎదురు చూస్తున్నారు నాయన, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని అయ్యా మీ చిత్తానుసారమైన ఫలాన్ని దయచేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. అదేవిధంగా ఇంకా ఎంతమంది నాయన ఎలాంటి పరిస్థితులు ఉన్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని కావాల్సిన సహాయాన్ని, కావాల్సిన నెమ్మదిని దయచేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన తండ్రి. దీని యొక్క ప్రార్థన మీరు ఆలకిస్తున్నందుకే మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్న మీ కృప దయచేయండి తండ్రి. ఈ రోజంతా నాయన మీ రెక్కల చాటున వాళ్ళు భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించండి నాయన. అయ్యా తండ్రి, ఈరోజు ఎంతమంది బిడ్డలు తమ పుట్టినరోజులు జరుపుకున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. నూతన సంవత్సరం దయకిటినిచ్చారు తండ్రి, మీకు వందనాలు తండ్రి. ఇంతకాలం కాపాడే కాపాడండి.
రాబో అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకోవడం స్తుతించి మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని మీ సహాయాన్ని అనుగ్రహించండి తండ్రి. ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. అదేవిధంగా నాయన తండ్రి, ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకున్న వాళ్ళని జ్ఞాపకం చేసుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి తండ్రి. ఆశీర్వదించండి, మీ ఆత్మతో నింపండి తండ్రి. మీ అందున నిరీక్షణ చేత ఆదరింపబడి మీ వైపు చూస్తూ ముందుకు సాగిపోవటానికి కృప అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. మరొకసారి నాయన ఈరోజంతా మమ్మల్ని కాపాడండి. తిరిగి రాత్రికాల ప్రార్థన స్థలం పాల్గొనేంత వరకు మీ కృపా కాపుదల భద్రత మాతో ఉంచమని సమస్తం మీ చేతుల్లో పెడతా మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడును మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట బతిమాలి కొనియాడి వినయంగా వేడుకను ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము.